నమస్కారం. నిన్నటి దినం పోలీసులకు వచ్చిన సమాచారం మేరకు, ఇదివరకు మదనపల్లి తాలూకా సిఐ గారు చెప్పిన మేరకు నిన్నటి దినం 22 మందిని తీసుకున్నాము. వారి పేర్లు రేపన మనోహరు, ఇడుగొట్టి వినోద్, పి నరేషు, అలాగే నవీన్ నాయక్ అలియాస్ జిమ్సన్, దేవా, అలాగే గంగాధర్ అలియాస్ డీజే, అలాగే నాగరాజు, సుధీర్ కుమారు, వెంకటరమణ, లవకృష్ణ, అలాగే బత్తుల రెడ్డి శేఖర్ అలియాస్ రూపారెడ్డి మరియు ఎస్ నరేష్. వీళ్ళందరూ ఒక బ్యాచ్ 11 మంది. అలాగే నెక్స్ట్ 11 మంది బ్యాచ్లుగా చంద్రశేఖర్ అలియాస్ చందు, అలాగే రూపక్ నాయక్, అలాగే ఎం వెంకటేశు, అలాగే జమీత్, అహ్మద్ అలీ మరియు రెడ్డి శేఖర్ మరియు చెల్లా రుద్రయ్య, కె హరిబాబు, అలాగే గురుమూర్తి, రాఘవేంద్ర మరియు కె రాజేష్. వీళ్ళు 11 మంది. ముందు చెప్పిన 11 మంది 22 మందిని కూడా ముందు చర్య నిమిత్తం ఎంఆర్ఓ ముందు కూడా ప్రొడ్యూస్ చేయండి. ఇంకా ఎవరైనా కానీ ఈ భూదందాలు కానీ లేకపోతే ఎవరైనా మా దృష్టికి ఇంకా కొన్ని రాని కూడా ఉంటాయి కాబట్టి ఎవరైనా అలాంటి భూదందాలు ఉన్నా కూడా మాకు నిర్భయంగా వచ్చి కంప్లైంట్ ఇస్తే వాళ్ళ అందరిపైన కూడా కేసు రిజిస్టర్ చేసి తగు చర్య తీసుకుంటాం. Thank you.